జంక్షన్ పట్టణ మరియు పరిసర ప్రాంత కాపు సోదరులందరికీ నమస్కారం అండి. గత 3 సంవత్సరాలుగా మన హనుమాన్ జంక్షన్ విజయవాడ రోడ్ నయారా బొంకు పక్కన ఉన్న దుట్టా కృష్ణమూర్తి గారి గార్డెన్ నందు కాపు వన సమారాధన 3 3 22, 23, 24 దిగ్విజయంగా పూర్తి చేసి 4వ సంవత్సరంలో అడుగుపెట్టాము. నవంబర్ 30వ తారీఖున ఆదివారం 4వ విడత కాపు వన సమారాధన నిర్వహించదలిచాము. దానికి మన కాపు సోదరులు కాపు, తెలగ, బలిజ, ఒంటరి, తూర్పు కాపు, మున్నూరు కాపు అందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమానికి మన కాపు నాయకులు చాలామంది ప్రముఖులు విచ్చేస్తున్నారు. అలాగే మన గ్రామ ప్రముఖులు, కాపు ప్రముఖులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. కావున ఈ విషయాన్ని గమనించి రేపు నవంబర్ 30 ఆదివారం జరిగే కార్యక్రమానికి కుటుంబ సమేతంగా అటెండ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమంలో సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే మహిళలకు పిల్లలకు ఆటల పోటీలు కలవు. ఈ కార్యక్రమం ఉత్సాహభరితంగా ఉల్లాసంగా జరుగుద్ది. ఎందుకంటే గత 2 సంవత్సరాలు అంటే మొదటి సంవత్సరం అయితే మహిళలకు అవకాశం కల్పించలేదు. రెండో విడత, మూడో విడత మహిళలను కూడా ఉన్నారు. గత 2 విడతల్లో మహిళలు బాగా పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాలను దిగ్విజయం చేశారు. కావున మీరు ఇది గమనించి కుటుంబ సమేతంగా చిన్నారులతో సహా ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాము. జై కాపు.
ప్రముఖులు ఎవరైనా వస్తున్నారండి కాపు సామాజిక వర్గం నుంచి?
కాపు సామాజిక వర్గం నుంచి ఈ కార్యక్రమం ఎప్పుడూ కూడా మేము రాజకీయాలు అంటే అన్ని పార్టీలను కలుపుకుని కాపు అనే భావంతోనే చేస్తున్నాము. కాపులు అన్ని పార్టీల్లో ఉన్న కాపులు అందరినీ మేము ఆహ్వానిస్తున్నాం. ఈ సంవత్సరం అంటే ప్రతి గత మూడు పర్యాయాలు కూడా ప్రముఖులు చాలా మందిని ఆహ్వానించాము. కొంతమంది మన హనుమాన్ జంక్షన్ కానీ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో కొంచెం పేరొందిన మన కాపు సమాజానికి సేవ చేసిన, సమాజానికి సేవ చేసిన ప్రముఖుల్ని సన్మానం కూడా చేశాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా సన్మానం చేస్తున్నాము కొంతమంది ప్రముఖులకి. అంటే మన సమాజానికి ఉపయోగపడిన వాళ్ళు, మన కాపుల అభ్యున్నతికి ఉపయోగపడిన వాళ్ళకి సన్మానం చేస్తున్నాము. అలాగే ఈ కాపు ప్రముఖులు బోండా ఉమా గారు, గౌరవనీయులు బోండా ఉమా గారు, విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు, అలాగే గౌరవనీయులు సోము వీర్రాజు గారు ఎమ్మెల్సీ, బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు, సామినేని ఉదయభాను గారు మాజీ శాసనసభ్యులు, మాజీ విప్పు, ఎన్టీఆర్ జిల్లా జనసేన పార్టీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు, అలాగే మాజీ మంత్రివర్యులు అంబటి రాంబాబు గారు వీరు, అలాగే రెడ్డి అప్పలనాయుడు గారు ఆర్టీసీ విజయవాడ జోనల్ చైర్మన్, జనసేన ఏలూరు జిల్లా ఏలూరు నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జి, అలాగే తెలగ ఉద్యమకారులు, ఉత్తరాంధ్ర తెలగ ఉద్యమకారులు పివి రామారావు గారు, అలాగే డాక్టర్ దుట్ట శివశంకర్ గారు జంగారెడ్డిగూడెం, ఆయన ప్రముఖ వైద్యులు, అలాగే సర్జన్, మన గౌరవ దుట్టా రామచంద్రరావు గారు సహోదరులైన, అలాగే సినీ నటులు, ప్రముఖ సినీ నటులు శ్రీతేజ్ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అటెండ్ అవుతున్నారు. అలాగే రాము గారు, దాసరి రాము గారిని కూడా ఇన్వైట్ చేశాం. అవకాశాన్ని బట్టి హాజరు కాగలనన్నారు. ఆయనకి ఏదో ఆ రోజు చిన్న పని ఉందన్నారు, సాధ్యమైనంత వరకు అటెండ్ అవుతున్నారు. అలాగే బుల్లెట్ ధర్మారావు గారు కూడా మచిలీపట్నం నుంచి వారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు.
సార్, గతంలో కొంతమంది కాపు నాయకులకి మీరు ఇన్విటేషన్ ఇవ్వలేదని అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇలా ఈ సంవత్సరం అలాంటి ప్రాబ్లం ఏం లేకుండా నెరవేరుస్తారా?
ఏమన్నా ఉన్నా లోటుపాట్లు ఇవన్నీ సరి చేసుకుంటా మమేకమవుతా వాళ్ళతో ముందుకు జరుగుతాము. పొరపాట్లు ఈ పెద్ద కార్యక్రమాలు నిర్మించినప్పుడు చిన్న చిన్న పొరపాట్లు అనేది జరుగునాయి, అది మేము ఒప్పుకుంటున్నాము. ఆ రోజే ఆయనకి మేము క్షమాపణ తెలియపరిచాము, చిన్న పొరపాటు జరిగిందని. కానీ ఈసారి కూడా అలాంటివి ఏమీ జరగకుండా ఏమన్నా ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొస్తే వాటిని సరి చేసుకుంటా ముందుకు వెళ్తాము.
దీనికి కమిటీ ఏమైనా వేశారండి?
కమిటీ అంటే ఇది ఇక్కడ ఇది 2022లో ఒక నలుగురు వ్యక్తులకు వచ్చిన ఒక చిన్న ఆలోచన మేము పెద్దలు చేసుకుంటూ వెళ్ళాం. మాతో పెద్దల్ని సంప్రదించారు. దాన్ని ఒకరికొకరు పంచుకుంటా ఆ నలుగురు ఈ విధంగా ఈ కాపువన సమారాధన చేస్తున్నాము అంటే ఒక ఆలోచన, ఒక నలుగురు వ్యక్తులకు వచ్చిన ఆలోచన పెద్దదయ్యి ఇది నాలుగో సంవత్సరంలోకి అడుగు పెట్టాము. కమిటీ అంటూ ప్రత్యేకంగా ఇది రిజిస్టర్డ్ కమిటీ ఏమీ లేదు, కానీ అందరూ మనది, మన కాపు సోదరులది, మనోళ్ళదే అనే మేము పార్టిసిపేట్ చేస్తున్నాం. ఈ కమిటీలోకి ఎవరు వచ్చి చేరినా ఆహ్వానం ఉంటుంది. ఇది ఎవరికి ఒక్కరికే పరిమితం కాదు, ఇది అందరి కాపు సోదరులు, కాపు అభ్యున్నతికి ఉపయోగపడాలనే మేము ముందు ఉంటున్నాము. అంతే తప్పితే ఈ కమిటీ ఏదో మాదే కాదు, దీని మీద ఆధిపత్యం ఉండాలని మేము ఎప్పుడూ కోరుకోము. అందరూ ఆహ్వానితులు ఈ కమిటీలోకి.
సార్, లోకల్లో కాపు నాయకులను ఎవరినెవరిని ఇన్వైట్ చేశారు?
కాపు నాయకులు మ్యాక్సిమం అందరినీ కవర్ చేసాం. కొంతమంది పేర్లు ఇప్పుడు డాక్టర్ దుట్టా రామచంద్రరావు గారు, చలమశెట్టి రమేష్ గారు, నక్కా గాంధీ గారు, అప్పన్ ప్రసాద్ గారు, జైనేంద్ర గారు, కేతిరెడ్డి జైనేంద్ర గారు అండ్ సోదరుల్ని, అలాగే మిగిలిన ప్రముఖుల్ని కూడా చుట్టుపక్కల గ్రామాల్లో ప్రముఖుల్ని కూడా పిలిచాము. మిగిలిన విషయాలు ఏమన్నా ఉంటే మా చైర్మన్ గారు కూడా మీకు తెలియపరుస్తారు.
ముందుగా మా కమిటీకి ఇక్కడ ఉన్న సభ్యులందరికీ ధన్యవాదాలు. బాపులపాడు మండలము మరియు పక్కనే పెద్దపాడు మండలం ప్రజలకు, సోదరి సోదరుమణులకు మా నమస్కారాలు. ఇది 4వ సంవత్సరం కాపు వన సమారాధన. నవంబర్ 30వ తారీఖున ఈ నయారా బంకు పక్కన ఎప్పుడు ఇక్కడ జరుగుద్ది. అందరూ ఆలోచించి అందరూ కూడా ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాము. ఈ 3 సంవత్సరాలు బాపులపాడు మండలంలో, పెద్దపాడు మండలంలో ఉన్న కాపు సోదరులందరూ సహకరించి దిగ్విజయంగా ఏ ప్రాబ్లమ్స్ లేకోకుండా మమ్మల్ని కూడా ముందుకు నడిపించి మేమున్నాం, మీకు మేము దయను మీరు నడిపించండి అని. ఈ ప్రోగ్రాం ఒకరి వల్ల అవ్వదు, అందరూ కలిస్తేనే ముందుకెళ్ళుద్ది. ఒక కమిటీ అనేది 10 మంది యాక్షన్ తీసుకుంటే ఈ ప్రోగ్రాము జరిగేది కాదండి. అందువల్ల అందరికీ మరీ మరీ పేరు పేరున కాపు సోదరులందరికీ, మా బాపులపాడు పెద్దపాడు మండలం సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదే రకంగా మా సోదరి లేడీస్ కూడా ఇక్కడ చాలా ఆటలు పెట్టాము. ఈ సంవత్సరం కూడా అందరూ ఫ్యామిలీస్ వచ్చి ఎంజాయ్ చేయవలసిందిగా కోరుతున్నాం.
సార్, లేడీస్కి వాష్రూమ్ ఫెసిలిటీస్ అలాంటివి ఏమన్నా ఉన్నాయి?
బాత్రూమ్స్ అన్నీ చేస్తున్నామండి, అటువంటి ఏమి ఇబ్బంది లేదు.
ఈ కాపులు ఓన్లీ మీ బాపులపాడు మండలం, పెదపాడు మండలం అయినా చుట్టుపక్కల వీడియో చూసే ప్రతి కాపు సోదరులు రావచ్చు.
ఎవరైనా రావచ్చు, కానీ కాకపోతే మాకు సంబంధం అటాచ్మెంట్స్ ఉన్న సోదరులందరూ బాపులపాడు పెదపాడు మండలం ఎక్కువ.
మీకు ఒక మ్యాజిక్ ఫిగర్ రావడం కోసం ఏమన్నా ఫోన్ నెంబర్ లాంటిది ఏమన్నా కమిటీ ద్వారా ఏమన్నా ఇస్తున్నారా?
అర్థం కాలేదండి.
అంటే ఎంతమంది వస్తారో మీకు తెలియదు కదా. సో మేము ఇలా వస్తున్నామని ఎవరైనా మీకు ఇన్ఫార్మ్ చేస్తే మీకంటూ మ్యాజిక్ ఫిగర్ వస్తుంది కదా, ఓ 2000 వస్తారా 3000 వస్తారా అని. అలాంటి ఆలోచన ఏమైనా ఉందా మీ దగ్గర?
గతంలో.
మేము పిలిచి మాకు కొంతమంది తెలియపరుస్తారండి. మేము ఆ తారీఖు ఫ్రీగానే ఉన్నాం, మా ఊరి నుండి ఎంతమంది రాగలరు అని చెప్తారు. దాన్ని బట్టి మేము కూడా ఒకసారి కూర్చుని దాన్ని ఎస్టిమేషన్ వేస్తామండి రఫ్గా.
రాబోయే రోజుల్లో కాపు కులస్తులు ఇలాంటి వన సమరం అనేది వన సమరణ ఒక నిమిషం. రాబోయే రోజుల్లో కాపు సోదరులు ఇలాంటి ఈవెంట్లు ఇంకా రాబోయే రోజుల్లో చాలా ఉన్నాయని ఆశించవచ్చా మీ నుండి?
ఆశించవచ్చండి. బాపులపాడు మండలంలో మాకు ఇక్కడ కాపు వన సమారాధన లేదని ఈ మా కోరి నలుగురు కుర్రోళ్ళు ఏదో మొదలుపెట్టారు. అందరు కులస్తులు ఇవి ఉన్నాయి, మాకు మందే లేదు, ఏం చేద్దామని కత్తి మా బాపులపాడు పెద్దపాడు వాళ్ళు పెద్దవాళ్ళని కలిస్తే పెట్టండి మేము ఉంటామన్నారు. వాళ్ళ తోడ్పడుతూ మేము ముందుకెళ్తున్నాము. ఇదే విధంగా అన్ని చోట్ల పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
రాబోయే రోజుల్లో నెక్స్ట్ జనరేషన్ కూడా మీరు సూచనలు సలహాలు ఇచ్చే ఆలోచనలు ఉన్నాయా ఈ ఈవెంట్ మీద?
ఈ రోజుల్లో వర్క్ టెన్షన్ ఎక్కువైపోయి ఎవరో కలుసుకోవడం అనేది కష్టమైపోతుంది. మ్యారేజెస్ వచ్చినా సరే ఆ భోజనం చేసి వెళ్ళిపోతున్నారు. అదేవిధంగా అది కాకోకుండా ఈ ఈవెంట్ లాగా పెట్టుకుంటే అందరం తెలుస్తాము. మా బాపులపాడు దాని మండలాల్లో ఇక్కడే అది వీళ్ళ కాపు కులస్తులు అనేది కూడా తెలియకుండా పోతుంది. ముందు ఇంకా జనరేషన్లో ఇంకా తెలియదు. అలా కాకోకుండా మన సోదరులు మనకి కాపు కులస్తులు ఏ విధంగా ఉండారనేది ఇటువంటి ఈవెంట్లు అయితే బాగా తెలుస్తుంది.